ఇందుకూరుపేట ఎస్ఐ సివిల్ మ్యాటర్లలో అత్యుత్సాహం చూపిస్తున్నారు. ఎందుకో అర్థం కావడం లేదని ఇందుకూరుపేట మండల ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. అయినా సివిల్ మ్యాటర్లు పరిష్కరించడంలో ఇందుకూరుపేట ఎస్ఐ ఒక అడుగు ముందుంటున్నారు. సహజంగా ఈ మండలంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడమే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రధాన పర్యాటక కేంద్రమైన మైపాడు బీచ్లో పర్యాటకులను కంట్రోల్ చేయలేక తరచూ ప్రాణాలు పోతుంటాయి. అంతేకాకుండా గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వచ్చే భక్తుల తాకిడిని కంట్రోల్ చేయడమే చాలా కష్టం. అంతేకాకుండా ప్రధానంగా ఇందుకూరుపేట మండలంలో చిన్న చిన్న గొడవలు, దొంగతనాలు, సివిల్ మ్యాటర్లు ఎక్కువగా ఉంటాయి. పై వాటిని గాలికి వదిలేసి సివిల్ మ్యాటర్లో ఆ ఎస్ఐ ఎందుకంత అత్యుత్సాహం చూపిస్తున్నారని ప్రజలంటున్నారు. సహజంగా సివిల్ మ్యాటర్ విషయంలో లా అండ్ ఆర్డర్కి సంబంధించిన వాటిని ఎస్ఐ ఎక్కువగా మాట్లాడకూడదని అంటారు. గొడవలు జరిగితే కేసులు పెట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. కానీ ఇలాంటి గొడవలు జరగకుండా జరిగినట్లుగా ఈ ఎస్ఐ చిత్రీకరించి కేసులు నమోదు చేస్తున్నారు. ఉదాహరణకు ఇటీవల కాలంలో నర్సాపురం గ్రామానికి చెందిన టీడీపీ పార్టీ రాష్ట్ర నాయకుడి విషయంలోనే ఆ ఎస్ఐ సివిల్ మ్యాటర్లో తలదూర్చి ఆ నాయకుడిని కాళ్లు ఇరక్కొట్టి స్టేషన్లో కూర్చోబెడతా అంటూ అనరాని మాటలు అని కూడా ఆయనపై కేసు నమోదు చేయడమే దీనికి నిదర్శనం.
ఇందుకూరుపేట స్టేషన్లో మా మీద రెవెన్యూ రికార్డులు ఇచ్చినటువంటి దాన్ని ఆసరాగా చూపించిన వారిని నమ్మి మా మీద కేసు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే మీకు దిక్కుండే దగ్గర తెలుపుకోండి అనే విధంగా చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయాల్సిన అవసరం ఈ ఇప్పుడున్నటువంటి అధికారికి, పోలీస్ అధికారికి ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావటంలా.
అక్కడ అసలు కొట్లాట జరగలా, కొట్లాటలో జరిగినట్లుగా ఆ ఎస్ఐ చిత్రీకరించుకుని కేసు నమోదు చేశారు. ఇందుకూరుపేట మండలంలోని లా అండ్ ఆర్డర్కు ఆయన పెద్ద అయితే అన్యాయంగా కేసు నమోదు చేస్తారా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిజంగా ఆ ఎస్ఐ జరిగింది కాబట్టే కేసు నమోదు చేశారనుకుందాం. మనిషికి ఇంజూర్ అయ్యి డాక్టర్ రిపోర్ట్ ఉండాలి కదా, ఉంటే కేసు నమోదు చేయొచ్చు. ఇలాంటివి ఏమీ చూపించకుండానే పైగా రాష్ట్ర స్థాయి నాయకుడిపై కేసు నమోదు చేయడం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదని ప్రజలే అంటున్నారు. అసలు ఇది రాజకీయ కుట్ర లేక భారీ స్థాయిలో ముడుపుల కోసమా అర్థం కావడం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. అన్యాయంగా ఒక రాష్ట్ర స్థాయి టీడీపీ నాయకుడిపై కేసు నమోదు చేయడం కరెక్ట్ కాదని ప్రశ్నిస్తున్నారు. ఆ ఎస్ఐ ఏదో ఆశించి ఎక్కువగా సివిల్ మ్యాటర్లలో తలదూరుస్తున్నారని సర్వత్రా చర్చనీయాంశమవుతుంది. ఏది ఏమైనా ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి కడుతున్న కేసులపై, వ్యవహరిస్తున్న తీరుపై ఎస్పీ, సంబంధిత ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం జరిగేటట్లు చూడాలని కోరుతున్నారు.
ఇందుకూరుపేట తహసీల్దార్ ఆఫీస్ గారికి మేము కోర్టులో వివాదం ఉండే విషయాన్ని డిస్ప్యూట్లో పెట్టమని కోరేందుకు వచ్చాము. ఎందుకంటే ఇది 2012 నుంచి మాకు స్టేటస్కో ఉంది. ఉండినా కానీ గతంలో ఎవరు ఎంతోమంది ఎస్ఐలు మారారు. వాళ్ళకి మేము స్టేటస్కో ఆర్డర్ని చూపించడము, వాళ్ళు ఇది కోర్టులోనే తేలిన దాకా మీరు గమ్మున ఉండమనడం జరిగింది. కానీ ఇటీవల ఉన్నటువంటి ఇందుకూరుపేట స్టేషన్లో మా మీద రెవెన్యూ రికార్డులు ఇచ్చినటువంటి దాన్ని ఆసరాగా చూపించిన వారిని నమ్మి మా మీద కేసు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే మీకు దిక్కుండే దగ్గర తెలుపుకోండి అనే విధంగా చేస్తూ ఉండారు. ఈ విధంగా చేయాల్సిన అవసరం ఈ ఇప్పుడున్నటువంటి అధికారికి, పోలీస్ అధికారికి ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావటంలా. సమగ్రంగా వీళ్ళు విచారణ చేయటం లేదా, లేకపోతే సమగ్రంగా వీళ్ళు అర్థం చేసుకోవటం లేదా అర్థం కావటంలా. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే 2012 నుంచి 25 దాకా ఈ వ్యవహారంలో ఎంతోమంది ఎస్ఐలు ఉండినా కానీ ఎవరు కేసులు మా మీద ఎఫ్ఐఆర్లు బుక్ చేసి కోర్టుకు పెట్టలా. కానీ ఇప్పుడు ఇది జరగడం అని అంటే ఇది బాధాకరము. ఎప్పుడైనా కానీ కేసులు పెట్టేటప్పుడు సమగ్రమైన విచారణ, సమగ్రమైన సాక్ష్యాధారాలతో పెడితే బాధితులకి మేలు జరగద్దని చెప్పానని, లేకపోతే బాధితులు ఇంకా బాధ పెట్టే విధంగా మీరు కేసులు కడితే ఇంకా ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా తప్పుడు సంకేతాలు పోతాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే మీరు చెప్పేది సమగ్ర విచారణ చేయలేదనా?
అంటే 2012 నుంచి ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి ఎస్ఐలు, పోలీస్ అధికారులు 2025లో వచ్చినటువంటి అధికారి తీసుకున్నాడు అని అంటే మా యొక్క అభిప్రాయాన్ని మేము చెప్తున్నాం, జరిగిన విషయాన్ని కూడా చెప్తున్నాం. 2012 నుంచి ఏ పోలీసు ఇందుకూరుపేట మండల అధికారి, ఏ పోలీసు అధికారి కేసు ఈ విషయంలో కట్టలా. కానీ ఇప్పుడు వచ్చిన అధికారి కట్టడం జరిగింది. అంటే ఏంది ఇది? మేము సమగ్రంగా విచారణ జరగలేదని మేము భావిస్తూ ఉన్నాము. సమగ్రంగా విచారణ చేసి సమగ్రమైన సాక్ష్యాధారాలతో కేసులు కడితే బాధితులకి మేలు జరగద్దని చెప్పనని మేము తెలియజేస్తాం.
Please subscribe SS News AP.